ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ పాలన వల్ల అభివృద్ధి లేదని మంత్రి నారాయణ అన్నారు. గురువారం పిడుగురాళ్లలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వైసీపీ పాలనలో మున్సిపల్ ట్యాక్స్ రూపంలో ప్రజల వద్ద నుండి 3500 కోట్లు వచ్చాయన్నారు. ఆ నిధులతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా నిర్లక్ష్యం చేశారన్నారు. సీఎం చంద్రబాబు కేంద్రంతో ఉన్న సంబంధాలతో రాష్ట్రానికి రావాల్సిన నిధులను వచ్చే విధంగా చూస్తున్నారని తెలిపారు.
లాస్ట్ ఇయర్ మార్చి నుంచి సెప్టెంబర్ దాకా డబ్బులు ఇచ్చారు. దానికి బిల్స్ అవి సబ్మిట్ చేస్తే లాస్ట్ సెప్టెంబర్ నుంచి మొన్న మార్చి దాకా, మార్చి నుంచి ఇప్పుడు దాకా 1100 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ రెడీగా ఉంది. ఆ బిల్స్ ఇవ్వాల, అది ఆగిపోయింది. 3500 కోట్లు మీ ప్రజలు కట్టిన ట్యాక్సెస్, అది ఇంటి పన్ను కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, అదర్ ట్యాక్స్ ఏది కట్టినా అదంతా యాక్చువల్గా వాడేశారు. నిజంగా 3500 కోట్లు ఉంటే ఇప్పుడున్న మీ డ్రైన్స్, రోడ్స్, వాటర్ లైన్స్ చేయడానికి అసలు ఇబ్బంది లేదు. అమృత స్కీమ్, అమృత 1, అమృత 2, అమృత 1 క్లోజ్ చేయాల. ఎందుకు క్లోజ్ చేయలేదంటే రాష్ట్ర ప్రభుత్వం షేర్ ఇవ్వాలా, షేర్ ఇవ్వాలా అంటే గత ప్రభుత్వం ఫైనాన్షియల్గా టోటల్గా మోస్ట్ ఇర్రెగ్యులర్గా అన్ప్లాన్డ్గా చేసింది. ఏం చేశారో వాళ్ళకే తెలియదు. నేను మంత్రి అయినప్పటి నుంచి ఇప్పుడు దాకా అధికారులతో కూర్చొని దాని మీదే స్టడీ చేస్తున్నాం, తల బాదుకుంటున్నాం. ఏదేమైనప్పటికీ మా ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న విజన్తో మమ్మల్ని డ్రైవ్ చేస్తున్నారు.